గత ప్రభుత్వంలో మంజూరు చేసినటువంటి మెడికల్ కాలేజీని ఈ రోజున ఈ ప్రభుత్వంలో ప్రైవేటీకరణ చేయటాన్ని వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విభాగం, యువజన విభాగం ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ నిరసన కార్యక్రమానికి సంఘీ సంఘీభావంగా ఏడు నియోజకవర్గాల నుంచి అందరం కూడా రావటం జరిగింది. మరి ఈ రోజున ఈ ప్రభుత్వం నిర్ణయాలు ఒక పక్క రైతుల్ని, ఒక పక్క మహిళల్ని, ఒక పక్క ఉద్యోగస్తుల్ని, ఈ రోజున విద్యార్థుల్ని కూడా వదలటం లేదు. ఎన్నో ఆశలు పెట్టుకుని మంచి చదువులు చదువుకోవాలా, మంచి భవిష్యత్తు ఉండాలని దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఆశించాడు. దాన్ని అమలు చేయటంలో జగన్మోహన్ రెడ్డి గారు ముందున్నారు. వైద్యం అంటే గుర్తొచ్చేది స్వర్గీయ రాజశేఖర రెడ్డి, ఆరోగ్యశ్రీ అంటే గుర్తొచ్చేది డాక్టర్ రాజశేఖర రెడ్డి. పేదవాడు చదివించలేనటువంటి చదువులు చదువుకోవాలంటే గుర్తుంచేది రాజశేఖర రెడ్డి గారు. ఈ రోజున దాన్ని అమలు చేస్తూ ఐదు సంవత్సరాల్లో ఎన్నో విద్యా సంస్కరణలు తీసుకొచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. దానిలో భాగంగానే కరోనా లాంటి విపత్తు వచ్చింది. విపత్తు వస్తే ప్రపంచమంతా కూడా అల్లాడింది, దేశం అల్లాడింది. ఈ రాష్ట్రంలో ప్రజానికం బిక్కుబిక్కుమంటూ ఎక్కడ వైద్యం చేయించుకోవాలా అన్నటువంటి ఆందోళన ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజున ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సహాయం, వైద్య సేవలు ఈ రాష్ట్ర ప్రజలు ఎవ్వరూ కూడా మర్చిపోవటం లేదు. ఎందుకనంటే డబ్బున్న వాడే వైద్యం చేయించుకునే పరిస్థితి ఆ రోజున కనిపించింది. పేదవాడు ఏమైపోతాడా అన్న ఆందోళన కనిపించింది. కానీ ఆ రోజున మరి ఇంటింటికి వైద్యం అందించి, జ్వరం వచ్చిందా, ఏ ఇబ్బంది ఉంది, ఎవరికి కరోనా ఉంది, ముందుగానే టెస్టులు చేసి ఆ రోజు ఉన్నటువంటి వాలంటీర్ వ్యవస్థ కానీ, ఆశా వర్కర్లు కానీ, వైద్య అన్ని రకాల శాఖలు కానీ సమన్వయంతో పనిచేయటం వల్ల ఆ రోజున ప్రభుత్వ హాస్పిటల్ అంటే గుర్తొచ్చింది, వైద్యానికి ఇంత ప్రాముఖ్యత ఇస్తారా అని. మన ఆంధ్ర రాష్ట్రంలో సరిపడేటువంటి వైద్యాధికారులు లేరు, వైద్యానికి సంబంధించినటువంటి ఎక్విప్మెంట్లు లేవు, అనుబంధమైనటువంటి కళాశాలలు లేవు చదువుకుందామంటే. అప్పుడు నిర్ణయం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజీ ఉండాలని. ఆ మెడికల్ కాలేజీలో జిల్లాకు సంబంధించినటువంటి ఏ చిన్న వైద్యము అందించవలసిన వచ్చినా జిల్లా కేంద్రంలో ప్రభుత్వ వైద్యశాల ఏర్పాటు చేయాలన్నటువంటి తలంపు.
ఆ రోజున ప్రతి ఇరవై మూడు జిల్లాలకి ఇరవై మూడు వైద్య కళాశాలలు ఉండాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి ఐదు కళాశాలలు కాకుండా పదిహేడు కళాశాలల్ని, మెడికల్ కాలేజీల్ని, ఆసుపత్రుల్ని మంజూరు చేయటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి మే ముప్పై ఒకటిన పద్నాలుగు కాలేజీలకి ఒకేసారి ప్రారంభోత్సవం చేసినటువంటి శంకుస్థాపనకి నాంది పలికినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. మరి అలాగే ఆ రోజునే టెండర్లు పిలిపించి పదిహేడు కాలేజీల్ని కూడా మరి ఈ రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ప్రారంభించడం జరిగింది. ప్రభుత్వం ఆ రోజున నాబార్డు సహాయంతో ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఈ పదిహేడు కాలేజీలకి మంజూరు చేయటం జరిగింది. ఎనిమిది వందల ఇరవై ఎకరాల భూమి సేకరించడం జరిగింది. ఈ పదిహేడు కాలేజీ ల్యాండ్ ఎక్వేషన్ జరిగింది, భూమి కొనుగోలు చేసాం, టెండర్లు పిలిచారు, పనులు మొదలైన ఐదు మెడికల్ కాలేజీలు మూడు సంవత్సరాల్లోనే పూర్తి చేసి క్లాసులు ప్రారంభించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. పక్కన ఉన్నటువంటి ఏలూరు, మచిలీపట్నం, రాజమండ్రి, నంద్యాల ఇలా ఎన్నో ఐదు కళాశాలలు, పులివెందుల, పాడేరు, ఈ ఆరు కళాశాలల్ని కూడా ప్రారంభోత్సవం చేయటం జరిగింది. ఒక సంవత్సరం క్లాసులు కూడా పూర్తి చేయటం జరిగింది. మరి ఈ ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి, ప్రజలు అధికారం ఇచ్చారు. తీరా చూస్తే ఈ ప్రభుత్వంలో ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో అది పక్కన పడింది. ఈ రోజున ఆరోగ్యశ్రీ సేవలకు వెళ్తే మూడు వేల ఐదు వందల జబ్బులకు వైద్యం పక్కనకి వెళ్ళింది.